Hi friends, welcome to Warrior Choice Academy. Warrior Choice Academy నుంచి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మరియు జిల్లా కోర్టులకు సంబంధించి టాప్ 20 ఎక్స్పెక్టెడ్ మరియు ప్రీవియస్ మోడల్ పేపర్స్ని మనం మార్కెట్లో రిలీజ్ చేయడం జరిగింది. మనము ఆ ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాము. ఇప్పటి వరకు 11 మోడల్ పేపర్ సంబంధించిన ఎంసీక్యూస్ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ అప్లోడ్ చేశాము. ఈ క్లాస్లో 12వ మోడల్ పేపర్లో ఉన్న ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. అదేవిధంగా మనం చెప్పుకుంటున్న ఎంసీక్యూస్ అనేది మనం రిలీజ్ చేసిన టాప్ 20 మోడల్ పేపర్స్లోనివి. ఇందులో జనరల్ నాలెడ్జ్ 40 మార్కులకి, జనరల్ ఇంగ్లీష్ 40 మార్కుల వెయిటేజ్ కలిగి ఉంది. ఇప్పుడు మనం 12వ మోడల్ పేపర్లో ఉన్న ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. చూడండి, model paper number 12, AP high court model paper 12, general knowledge. Question number 1. Vinaya Pitaka, Sutta Pitaka, Abhidhamma Pitaka, Jataka కథలు మనకు బౌద్ధ మతానికి సంబంధించి అడిగారు. చూద్దాం ఒకసారి. వీటి యొక్క ప్రాముఖ్యత ఏంటి? మనకు వినయ పీఠిక బౌద్ధ భిక్షువులు మరియు సన్యాసినులు అవలంబించాల్సిన మార్గదర్శక సూత్రాలు. బౌద్ధ మతంలో ఎలాంటి సూత్రాలు అనుసరించాలి అనేది వినయ పీఠిక తెలియజేస్తుంది. సుత్తపీఠిక తాత్విక చింతనకు సంబంధించిన ఉపదేశాలు అందులో ఉంటాయి. అభిధమ్మ పీఠిక, అభిధమ్మ పీఠిక బుద్ధుని యొక్క ప్రవచనాలు మరియు బోధనలు. ఇది మనకు డైరెక్ట్గా అడిగే అవకాశం కూడా ఉంది. బుద్ధుని యొక్క ప్రవచనాలు బోధనలు ఏ పీఠికలో ఉంటాయి? అభిధమ్మ పీఠిక. జాతక కథలు అంటే ఏంటి? బుద్ధుని జన్మ వృత్తాంతానికి సంబంధించిన కథలు, బుద్ధుని జన్మలకు సంబంధించి జాతక కథలు. వినయ పీఠిక బౌద్ధ మతాన్ని పాటించే బౌద్ధ భిక్షులు సన్యాసినులు అవలంబించాల్సిన మార్గదర్శక సూత్రాలు. సుత్త పీఠిక తాత్విక చింతనకు సంబంధించిన ఉపదేశాలు. అభిధమ్మ పీఠిక బుద్ధుని యొక్క ప్రవచనాలు మరియు బోధనలు. జాతక కథలు అంటే బుద్ధుని జన్మ వృత్తాంతమునకు సంబంధించిన కథలు. ఏకి 2, బికి 4, సికి 3, డికి 1. ఇదిగోండి option B. Next question number 2. చోళుల కాలంలోని పరిపాలనా విభాగాలను ఆరోహణ క్రమంగా గుర్తించండి. చోళుల పరిపాలన మనకు స్థానిక స్వపరిపాలనకి బీజం వేసింది చోళులు, ఉత్తరమేరూరు శాసనం. మనకి చోళులు ఫస్ట్ మనకి వారి యొక్క పరిపాలనలో కుర్రం, నాడు, వలనాడు, మండలాలు. మనకి ఈరోజు గ్రామము, మండలం, జిల్లా, రాష్ట్రం ఉంది కదా, అలా వాళ్ళకి కుర్రం, నాడు, వలనాడు, మండలం ఈ వ్యవస్థ అనేది ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 3. వివాహ పన్ను పూర్తిగా ఉపసంహరించుకున్న విజయనగర రాజు. మనకు పూర్తిగా ఉపసంహరించుకుంది, గతంలో వివాహం మీద పన్ను విధించే వాళ్ళు ఆ పన్ను పూర్తిగా రద్దు చేసింది శ్రీకృష్ణదేవరాయలు గారు.
నాలుగో ప్రశ్న, నడిరాయి సమయంలో యావత్ ప్రపంచం నిద్రావస్థలో ఉన్నప్పుడు భారతదేశం స్వేచ్ఛా జీవితానికి మేల్కొనబోతున్నది. ఆగస్టు 15, 1947న మొదటి వాక్యాలతో కూడిన ప్రసంగాన్ని చేసింది ఎవరు? మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ ప్రపంచం అంతా నిద్రపోతున్నప్పుడు సమయంలో భారతదేశం మేల్కొంటుంది అంటే మనకు స్వాతంత్రం వస్తుంది, స్వాతంత్రం సిద్ధించింది అని తెలియజేసింది, తన స్పీచ్ ఇచ్చింది జవహర్లాల్ నెహ్రూ గారు. నాలుగో దానికి answer D. Next question number 5, 1908లో బాలగంగాధర్ తిలక్ 6 సంవత్సరాలు జైలు శిక్ష విధించబడి కింద పేర్కొనబడ్డ చోటుకు తరలించబడ్డారు. తిలక్ గారిని అరెస్ట్ చేసి మాండలే జైలుకు తరలించారు. Option D. Next Gagan. Gagan దేనికి సంబంధించింది? మనకు విమాన వ్యవస్థలో GPS సంబంధించింది. GPS aided geo augmented navigation, abbreviation అది GPS aided geo augmented navigation, Gagan. Next question number 7, విద్యుత్ సరఫరా జరుగుతున్నంతసేపు డేటాను శాశ్వతంగా నిల్వ చేసే సెమీ కండక్టర్ మెమొరీని ఏమంటారంటే స్టాటిక్ మెమొరీ అంటారు దాన్ని. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 8, లోహాలను కొట్టి పలుచటి రేకులుగా మార్చే ధర్మాన్ని ఏమంటారు? లోహాలను కొట్టిన తర్వాత పలుచగా అయిపోతాయి కదా, ఆ ధర్మాన్ని మలియబిలిటీ అంటారు. ఎనిమిది దానికి answer A. Next question number 9, ఈ కింది చారిత్రక భవనాలు అవి ఉన్న నగరాలు జతపరచండి. చూడండి, ఏషియాటిక్ సొసైటీ మనకు ముంబైలో ఉంది, కోల్కతాలో ఉంది. అయితే ప్రాముఖ్యంగాంచింది ముంబై. అట్టర కచేరీ అనేది బెంగళూరులో ఉంది. ఫోర్ట్ సెయింట్ జార్జ్ కోట మనకు చెన్నైలో ఉంది. విక్టోరియా మెమోరియల్ మనకి కోల్కతాలో ఉంది. ఏషియాటిక్ సొసైటీ ముంబై, అట్ర కచేరీ లేదా పబ్లిక్ ఫైనాన్స్ అఫైర్స్ బిల్డింగ్ గతంలో పాతంగా దాన్ని అట్ర కచేరీ అంటాం, బెంగళూరు. సెయింట్ జార్జ్ కోట చెన్నైలో ఉంది. విక్టోరియా మెమోరియల్ కోల్కతాలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 10, ఎవరెస్ట్ పర్వతాన్ని అధిరోహించిన మొదటి తెలుగు మహిళ ఎవరు? ఎవరంటే మొదటి తెలుగు అమ్మాయి నీలిమ. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 11, కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ స్టేడియం దేనికి సంబంధించింది? ఈడెన్ గార్డెన్స్ మనం ప్రీవియస్ క్లాసెస్ కూడా చెప్పుకున్నాం. కుల్దీప్ యాదవ్ గారు ఆస్ట్రేలియా మీద హ్యాట్రిక్ తీసినటువంటి తొలి భారతీయ స్పిన్నర్ ఈడెన్ గార్డెన్స్లోని మనకి క్రికెట్కి సంబంధించింది ఈడెన్ గార్డెన్స్ క్రికెట్ స్టేడియం. దక్షిణ భారతదేశపు మాంచెస్టర్ అని దేన్ని అంటారంటే కోయంబత్తూర్ అంటారు. 2028లో ఒలింపిక్స్ ఎక్కడ జరుగుతాయి? 2028లో లాస్ ఏంజల్స్లో జరగబోతున్నాయి 2028లో. ఒలింపిక్స్లో బంగారు పతకం సాధించిన తొలి భారతీయుడు అభినవ్ బింద్రా 2008 బీజింగ్ షూటింగ్లో 10 మీటర్స్ ఎయిర్ రైఫిల్స్ విభాగంలో ఆయన పొందాడు. నెక్స్ట్ సెకండ్ మనకు నీరజ్ చోప్రా. క్వశ్చన్ నెంబర్ 15, NFKFDC అంటే national Safai Karmachari NS national Safai Karmachari finance and development corporation. National Safai Karmachari finance and development corporation. దాని యొక్క అబ్రివేషన్ చూడండి. మనకు ఫిక్కీ అంటే అబ్రివేషన్ ఏంటి అని, నాసా అంటే అబ్రివేషన్ ఏంటి అని కొన్ని అబ్రివేషన్ అడుగుతూ వచ్చారు. అవి చూడండి. 15 దానికి ఆన్సర్ బి. 16 నోబెల్ బహుమతి సంబంధించినది కానిది ఏంటి, రాంగ్ ఏంటి అని అడిగారు. చూద్దాం. భారతదేశంలో ఫస్ట్ టైం నోబెల్ బహుమతి గెలుచుకుంది రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. కరెక్టే, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు నోబెల్ బహుమతి వచ్చింది గీతాంజలికి. ప్రపంచ పేదరికాన్ని ఎలా తొలగించాలి అనే ప్రయోగానికి అభిజిత్ బెనర్జీ మరియు అతని బృందానికి నోబెల్ బహుమతి వచ్చింది. ఇది కరెక్టే. జన్యు సంకేతం యొక్క వివరణపై హరగోవింద్ ఖురానా నోబెల్ బహుమతి అందుకున్నారు. ఇక్కడ జన్యు సంకేతం కాదండి, జన్యు సంకేతం మరియు దాని యొక్క ప్రోటీన్ విశ్లేషణలో భాగంగా హరగోవింద్ ఖురానా గారికి 1968లో నోబెల్ బహుమతి వచ్చింది. సివి రామన్ కాంతి విశ్లేషణ అనే ప్రయోగానికి నోబెల్ బహుమతి అందుకున్నారు. మనకు సివి రామన్, రామన్ ఎఫెక్ట్ కాంతి విశ్లేషణకు సంబంధించి ఆయనకు నోబెల్ బహుమతి అవార్డు రావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 17, తెలుగు సాహిత్యంలో మొదటిసారిగా జ్ఞానపీఠ అవార్డు పొందిన వారు ఎవరు? మనకు జ్ఞానపీఠ అనేది సాహిత్యానికి సంబంధించింది. భారతదేశ సాహిత్య రంగంలో ప్రముఖమైన అవార్డు జ్ఞానపీఠ అవార్డు. ఈ జ్ఞానపీఠ అవార్డు అనేది మనకి సాహిత్యంలో చేసిన సేవలు గుర్తుగా, వాళ్ళ రచనలు గుర్తుగా ఇస్తారు. ఇక్కడ అత్యధికంగా దాదాపు 8 సార్లు కన్నడ సాహిత్యానికి ఇచ్చారు, 6 సార్లు హిందీ సాహిత్యానికి ఇచ్చారు. ఒక సాహిత్యానికి ఇచ్చినటువంటి అవార్డు మళ్ళా 3 సంవత్సరాల వరకు పరిశీలించరు. 11 లక్షలు ఉండేది, ఆ తర్వాత 2023లో 13 లక్షలకు 14 లక్షలు పెంచారు. మనకి ఫస్ట్ జ్ఞానపీఠ అవార్డు విశ్వనాథ సత్యనారాయణ గారు. 17 దానికి answer C. Question number 18, Sadir నృత్యాన్ని ప్రజెంట్ ఈ విధంగా పిలుస్తున్నారు. మనకు భరతనాట్యం అన్నది, భరతనాట్యాన్ని అలా పిలుస్తున్నారు, సాదిర్ నృత్యం. నెక్స్ట్ 19, కథక్ నృత్యం మహమ్మద్ షా రంగేలి రాజా మనకి మలిమొగలులో కథక్ నృత్యంలో ఫేమస్ ఆయన. కథక్ నృత్యంలో లక్నో ఘరానా అనేది శృంగారానికి ప్రసిద్ధి చెందినది. 19వ దానికి answer A. Next question number 20, ICDS integrated child development corporation. 21, వయోవృద్ధుల సామాజిక మానసిక జ్ఞాన జీవ సంబంధమైన అధ్యయనం ఏమంటారంటే జెరంటాలజీ, వయోవృద్ధులకు సంబంధించి. 21A. 22, మనిషి బరువు సూచికని తెలిపే సూత్రము. బరువు మ్యాక్సిమం మనకు కిలోగ్రాముల్లో తీసుకొని ఎత్తును మీటర్ స్క్వేర్స్లో తీసుకుంటారు. నెక్స్ట్ 23, పాపికొండలు. పాపికొండలు మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయండి.
నమ్తాఫా అరుణాచల్ ప్రదేశ్, నమేరి అస్సాం, మొల్లం గోవాలో ఉన్నాయి. నెక్స్ట్ 24, ఆంధ్రప్రదేశ్లో గోదావరి నది ఎన్ని కిలోమీటర్లు ప్రవహిస్తుంది? గోదావరి నది మన ఆంధ్రప్రదేశ్లో 770 కిలోమీటర్స్ ప్రయాణిస్తుంది. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో 2001 నుంచి 2011 మధ్య దశాబ్ద వృద్ధి రేటు శాతం ఎంత? ఇండియాలో దాదాపు 17.7%, అంటే 10 సంవత్సరాలలో పెరిగిన జనాభా శాతం ఎంత అంటే 9.21%. జనాభా నియంత్రణ మనం పాటించాము. 25వ దానికి ఆన్సర్ బి. 26, అరేబియా సముద్రపు రాణి అని ఏ రేవు పట్టణాన్ని పిలుస్తారు? అరేబియా సముద్రపు రాణి అని కొచ్చిన్ రేవు పట్టణాన్ని పిలుస్తారు. 26 బి. 27, నూతన జిల్లాల ప్రకారం రాష్ట్రంలో విస్తీర్ణ పరంగా అతి చిన్న జిల్లాల ఆరోహణ క్రమాన్ని కింది వాళ్ళు గుర్తించండి. అతి చిన్న జిల్లాలు, అతి చిన్న జిల్లాలు మనకు విశాఖ, పశ్చిమ గోదావరి, అంబేద్కర్ కాదు, పశ్చిమ గోదావరి కాదు, విశాఖ, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, గుంటూరు. ఇది సీక్వెన్స్ కరెక్ట్. 27 సి. 28, ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాలో గ్రామీణ జనాభా అత్యధికం? గ్రామీణ జనాభా ఎక్కడ ఎక్కువ ఉన్నారు అంటే ఈస్ట్ గోదావరి, తూర్పు గోదావరి. ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో చౌకధరల దుకాణాల సంఖ్య ఎంత? మనకు సర్వే ప్రకారం అది చదువుకోవాలండి, లేటెస్ట్ అప్డేట్ అది. నెక్స్ట్ 30, ఏ అటవీ ప్రాంతంలో రోజ్వుడ్ ఎక్కువగా పెరుగుతుంది? రోజ్వుడ్ అనేది మనకు నల్లమలలో ఎక్కువగా పెరుగుతుంది. Next 31, national maritime heritage complex ఎక్కడ అభివృద్ధి చేయబడుతుంది? National maritime heritage complex Lothal, Gujarat. 31A. Next 32, Jan Suraaj అనే కొత్త రాజకీయ పార్టీని ఎవరు ప్రారంభించారు? ఇది కూడా మనకి ఇంపార్టెంట్. బీహార్లో ఎప్పుడు కూడా పొలిటికల్ లీడర్స్కి, పొలిటికల్ పార్టీలకు అడ్వైజర్గా ఉండి మనకి వాళ్ళ అధికారం తీసుకున్న కీలక పాత్ర పోషించే ప్రశాంత్ కిషోర్ గారు బీహార్లో జనసురాజ్ అనే రాజకీయ పార్టీని ప్రారంభించారు. 32 సి. 33, ఈ కింది వానిలో శ్రీలంక నూతన ప్రధానిగా ఎవరు నియమితులయ్యారు? శ్రీలంకలో హరిణి అమరసూర్య నూతన ప్రధాని. 33A. Next 34, 5వ ఆసియన్ ఛాంపియన్షిప్ ట్రోఫీ హాకీ 2024ను భారత్ ఏ దేశంపై విజయం సాధించి గెలుచుకుంది అంటే చైనా మీద గెలిచింది. 34A. 35, వాతావరణ సూచనల కోసం కేరళలోని వాయనాడ్లో ఏ రకమైన రాడార్ వ్యవస్థను ఏర్పాటు చేశారు? ఏ రకమైన రాడార్ వ్యవస్థ? ఎక్కువగా మనకు అక్కడ కొండచర్యలు విరిగిపడ్డము, ఈ ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో ఎక్స్బ్యాండ్ రాడార్ వ్యవస్థ అనే దాన్ని ఏర్పాటు చేశారు. ఎక్స్బ్యాండ్ రాడార్ వ్యవస్థ. నెక్స్ట్ 36, జాబితా 1, జాబితా 2 మ్యాచ్ the following ఇచ్చారు చూడండి.
వార్షిక ఆర్థిక నివేదిక లేదా బడ్జెట్. బడ్జెట్ అంటే మనకి 112వ ఆర్టికల్. అనుబంధ అదనపు లేదా అధిక నిధులు ఆర్టికల్ 115. వినియోగాధికార బిల్లు 114. ద్రవ్య బిల్లు నిర్వచనం ఆర్టికల్ 110. కొన్ని మనకి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఉంటాయి, ఆర్టికల్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఆర్టికల్స్, రాజ్యాంగ సవరణలు, కేసులు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 37, పార్లమెంట్ ఉభయ సభల సంయుక్త సమావేశానికి ఎవరు అధ్యక్షత వహిస్తారు? లోక్సభ స్పీకర్. మనకు ఏదైనా బిల్లు లోక్సభ ఆమోదించి రాజ్యసభ ఆమోదించకపోయినా, రాజ్యసభ ఆమోదించి లోక్సభ ఆమోదించకపోయినా ఆ బిల్లు ఆర్టికల్ 108 ప్రకారం ఉభయ సభల సంయుక్త సమావేశానికి వెళ్తుంది. ఈ ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని ఏర్పాటు చేసేది రాష్ట్రపతి, అధ్యక్షత వహించేది లోక్సభ స్పీకర్. నెక్స్ట్ 38, ప్రశ్నోత్తరాల సమయం తర్వాత సభలో మౌలిక రూపంలో ఓ ప్రశ్న అడిగితే దాన్ని ఏమంటారు? అనుబంధ ప్రశ్న అంటారు దాన్ని. నెక్స్ట్ 39, చట్టానికి అధీకృతమై మినహా ఎలాంటి పన్నును విధించరాదు మరియు సేకరించరాదు. ఇది మనకు చాలా ఇంపార్టెంట్ ప్రశ్న. ఆర్టికల్ 265, ఆర్టికల్ 265 ఏం తెలియజేస్తుంది? చట్టబద్ధంగా తప్ప మరే విధంగా పన్ను విధించరాదు. నూతన పన్ను విధించాలి అన్నా, పన్ను రేటు పెంచాలి అన్నా ఖచ్చితంగా చట్టం చేయాల్సిందే. అందుకే మనకు 2017 GST తీసుకొచ్చారు, చట్టం చేశారు. అలా చట్టం చేయాలన్నమాట. అది ఇక్కడ ఒక పాయింట్ ఉంది, పన్ను కొత్తది విధించాలి అన్నా, ఉన్న పన్ను రేటు పెంచాలి అన్నా చట్టం చేయాలి. పన్ను రద్దు చేయాలి అన్నా, పన్ను రేటు తగ్గించాలి అన్నా చట్టం చేయాల్సిన అవసరం లేదు. ఆ పాయింట్ మనకి ఇక్కడ ఇంపార్టెంట్. నెక్స్ట్ 40, ఈ కింది వానిలోని ఏ సంఘం పార్లమెంట్ యొక్క స్థాయి సంఘం కాదు? ప్రజాపతుల సంఘం కరెక్టే, అంచనాల సంఘం ఉంది, ప్రభుత్వ రంగ సంస్థల సంఘం ఉంది, కానీ ఆర్థిక మంత్రిత్వ శాఖ సంప్రదింపుల సంఘం అనేది లేదు. 40వ దానికి ఆన్సర్ డి. ఇవి మనకున్నటువంటి 40 ప్రశ్నలు. ఈ ఎంసీక్యూస్ అనేవి మనం మార్కెట్లో చేసిన మోడల్ పేపర్స్ బుక్లోనివి. ఈ 40 ప్రశ్నలు జనరల్ నాలెడ్జ్ సంబంధించినవి. జనరల్ ఇంగ్లీష్ 40 మార్కులు. ఈ 80 మార్కుల ప్రశ్నాపత్రం junior assistant, typist, field assistant, copyist, examiner, record assistant మరియు స్టెనోగ్రాఫర్ ఈ పోస్టులకు ఈ పుస్తకం ఉపయోగపడుతుంది. ఈ పుస్తకం మనకు hyderabadలో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉంది. ఎవరైనా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మిత్రులు ఈ పుస్తకం కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో కింద నెంబర్ ఉంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకు ఈ బుక్ పంపించడం జరుగుతుంది. Thank you very much.